కంప్లీట్ ఇకత్ డిజైన్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. గోల్డ్ జరీ లైన్స్ కొంగు ఉంటుంది. ఇది ప్రింట్ కాదండి, కంప్లీట్ గా కాపర్ వీవింగ్. ఇప్పుడు కాపర్ స్టైల్లో కొత్తగా వస్తుందండి ఈ మోడల్, కొత్త వెరైటీ. ఇందులో మీకు ఇకత్ స్టైల్లో డిజైన్ ఉంది. ఇందులో జిగ్జాగ్ డిజైన్ బుటా విత్ క్రిస్మస్ స్పెషల్ ఐటమ్ అండి. వైట్ లోనే మీకు అన్ని కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇది సిరోస్కి ప్రింట్ ఉంటుంది, మీకు కంప్లీట్ జరీ టైప్ లోనే ఉంటదండి. సిరోస్కి బార్డర్ అనేది టూ సైడ్స్ కూడా ఉంటది. ఇది సిల్వర్ లో ఉంటది అనమాట. బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ అండి ఫుల్ గా మార్కెట్ లోని. ఇందులో బార్డర్ ఐటమ్ ఇది కంప్లీట్ గా వైట్ థ్రెడ్ బార్డర్ అనేది కంప్లీట్ గా మీకు మొత్తం శారీలో వస్తుందండి. ఇలాగా బ్రాసో లైన్స్ ఎలా ఉంటాయి అలాంటి లైన్స్ కూడా ఉంటదండి. ఫ్యాబ్రిక్ ప్రింట్ లో వర్క్ కొత్త ఐటమ్, హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉంటది. రెండు బుట్టాలు వస్తాయి ఇలాగా, దానిపైన మళ్ళీ స్టోన్ కూడా ఉంటది, టోన్ టు టోన్. కంప్లీట్ గా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ బార్డర్ ఉంటది. ఫుల్ రన్నింగ్ లో ఉన్న ఐటమ్ అండి. ఇచ్చోండి డోరియా క్లాత్ అండి. దీనికి టజిల్స్ కూడా ఉంటాయి. కొంగు సైడ్ మీకు ఇలాగా టజిల్స్ ఉంటాయి. డిజైన్ అయితే ఇప్పుడు బాగా లేటెస్ట్ గా బాగా నడుస్తుందండి. కోడియాక్ బ్రాసోలో కొత్త డిజైన్, కొత్త మోడల్ అండి. కోడియాక్ బ్రాసోలో ఇప్పటి వరకు ప్లెయిన్ బార్డరే వచ్చేదండి. ఇప్పుడు మేము ఇస్తున్నాం మీకు దీనిపైన కూడా డిజైన్ బార్డర్, అది కూడా కలంకారీ డిజైన్. దీని ప్రైస్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి రేంజ్. నేను ఈ రోజు మీకు ఇది ఆఫర్ రేట్లో ఇస్తానండి. Only price four fifty rupees. Hello everyone, welcome back to New Lagan Shah Sarees. New Lagan Shah Sarees అంటే అందరికీ తెలుసండి. న్యూ లగన్ షా పేరు వస్తూనే అందరూ చూడాలని కొత్త కొత్త రకాలే ఉంటాయి వీళ్ళ దగ్గర. కొత్త క్రియేషన్ స్టార్టింగ్లో ఫస్ట్ మార్కెట్ కన్నా మా దగ్గరే ముందు వస్తుందని అందరికీ తెలుసండి. మా షాప్ ఒక అడ్రస్ మళ్ళీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, మదీనా సర్కిల్ అందరికీ తెలుసు. మదీనా సర్కిల్, మదీనా సర్కిల్ చూడండి, సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. యూటర్న్ కొట్టిన వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్, దాని పక్క గల్లీలోనే మా న్యూ లగన్ షా sarees బిల్డింగ్ ఈజీగా కనబడుతుందండి. షాప్కి రావడానికి చాలా ఈజీ అడ్రస్ అండి. కంప్లీట్గా హోల్సేల్ అండి మాది. మినిమం మీరు ఆన్లైన్ పర్చేస్ చేయాలంటే మినిమం అయితే ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే మీకు ఎక్కడైనా కొరియర్ అనేది పంపిస్తామండి. షాప్కి విజిట్ చేసి షాప్కి వస్తే మాత్రం మీరు ఎంతైనా వన్ సెట్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు, ఎంత కావాలని తీసుకోవచ్చు. షాప్కి వస్తే ఇంకా చాలా మంచిది. చాలా రకాలు, చాలా వెరైటీస్ కూడా మీరు చూసి తీసుకోవచ్చు అండి. మా దగ్గర కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కూడా వస్తుంటాయి. ఈ రోజు ఈ వీడియోలోని మీకు ఫ్యాన్సీ పట్టులో ప్లస్ క్యాట్లాగ్స్లో కొత్త కొత్త మోడల్స్ చూపిస్తానండి. ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది. కొత్త వెరైటీ అండి ఇది. మొత్తం కంప్లీట్గా ఇది వీవింగ్ జరీ అండి. కంప్లీట్ ఇకత్ డిజైన్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. ఇది మీకు ఈరోజు నేను చాలా ఆఫర్ రేట్లో ఇస్తానండి. ఫస్ట్ మనం కొంగు చూసేద్దాం చూడండి. ఇది ఇలాగా కొంగు వస్తుందండి చూడండి. మొత్తం zari lines, gold zari lines కొంగు ఉంటుంది. ఇది మొత్తం శారీ డిజైన్. శారీ డిజైన్ చూడండి కంప్లీట్గా ఇది ప్రింట్ కాదండి, కంప్లీట్గా కాపర్ వీవింగ్. ఇప్పుడు కాపర్ స్టైల్లో కొత్తగా వస్తుందండి ఈ మోడల్, కొత్త వెరైటీ. ఇది చూడండి మొత్తం శారీ ఇలా ఉంటుంది కంప్లీట్గా. ఇది చూడండి ఇలా కంప్లీట్గా హెవీ కాపర్ బ్లౌజ్ ఉంటుందండి ఇలాగా. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి, ఆ టూ డిజైన్స్ కూడా చూపిస్తానండి. ఫస్ట్ ఈ డిజైన్లో కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి. ఫస్ట్ మీకు బ్లూ కలర్ చూపించాను, ఇది గ్రీన్ కలర్, తర్వాత మెరూన్ కలర్ ఉందండి. ఇచ్చోండి లైట్ ప్యారెట్ గ్రీన్ కలరు, ఇచ్చోండి ఇది రామా గ్రీన్, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, సూపర్ కలర్ మ్యాచింగ్ అండి. ఇది పింక్ కలర్ ఉంది, ఇది చూడండి, ఇది బ్లూ కలర్, ఇది గ్రే కలర్. ఇలాగా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. కంపల్సరీగా మా దగ్గర సెట్ టు సెట్ తీసుకోవాలా. ఇంకొక డిజైన్ చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఇకత్ స్టైల్లో డిజైన్ ఉంది, ఇందులో జిగ్జాగ్ డిజైన్ బూటా విత్ చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. ఇచ్చోండి, ఇందులో కూడా చాలా బాగుంటాయండి కలర్స్. ఇచ్చోండి, మొత్తం గ్రే కలర్ సేమ్, అంటే కలర్ చార్ట్ సేమ్ ఉంటుంది. టూ డిజైన్స్ ఉన్నాయి మీకు. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చండి. మీరు కంప్లీట్గా షాప్కి వస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only two seventy five rupees, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి, క్రిస్మస్ స్పెషల్ ఐటమ్ అండి. వైట్లోనే మీకు అన్ని కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. కంప్లీట్గా చూడండి, ఇది సిరోస్కి ప్రింట్ ఉంటుంది మీకు, కంప్లీట్ జరీ టైప్లోనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది ప్రింట్ కాదు, కంప్లీట్గా సిరోస్కి వర్క్ ఉంది కిందన మీకు కంప్లీట్గా. చూడండి, దీని కొంగు కూడా ఇలాగ టజిల్స్ వస్తాయండి, కొంగు కూడా చాలా బాగుంది. చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి, కొంగుకి ఇలాగా టజిల్స్ ఉంటాయి. ఇది కంప్లీట్గా శారీ డిజైన్ చూడండి, శారీ డిజైన్ ఇలా ఉంటుందండి. ఈ సిరోస్కి బార్డర్ అనేది టూ సైడ్స్ కూడా ఉంటుంది. ఇది సిల్వర్లో ఉంటుంది అనమాట, మీకు చాలా బాగుంటుంది. వైట్లోనే కలిసిపోయి ఉంటుంది, చాలా బాగుంటుందండి లుక్. చూడండి, ఇది బ్లౌజ్ అండి, చిన్న చిన్న బుట్టాల ఇలా బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు ఇలాగా eight colours matching, flower colours change అవుతాయి. బ్యాక్గ్రౌండ్ అంతా మీకు వైటే ఉంటుంది, ఫ్లవర్ కలర్స్ అన్ని చేంజ్ అవుతాయి. దీనికి ఇలాగా క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందండి మీకు ప్రతి సెట్కి. ఇది కవర్ ప్యాకింగ్లో ఉంటుంది, బాక్స్ రాదండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ త్రీ వన్ ఫైవ్, మూడు వందల పదిహేను రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్లో ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ అండి ఫుల్గా మార్కెట్లోని. ఇందులో బార్డర్ ఐటమ్ ఇది. మోడల్ కూడా ఎలా ఉందో చూసేద్దాం ఫస్ట్. చూడండి, ఇది శారీ డిజైన్ ఇలా ఉంటుందండి. చూడండి, మొత్తం కంప్లీట్గా ఇచ్చోండి. శారీలో మీకు కంప్లీట్గా సెల్ఫ్ డిజైన్ ప్రింట్ ఉంటుందండి. టజిల్స్ కూడా ఉంటాయండి ఇలా కిందన పైన ఒక్కొక్కటి. కంప్లీట్గా వైట్ థ్రెడ్ బార్డర్ అనేది కంప్లీట్గా మీకు మొత్తం శారీలో వస్తుందండి. ఇలాగా చూడండి, మొత్తం ఇలా ఉంటుంది కంప్లీట్గా, చాలా బాగుంటుంది. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి మీకు. చూడండి, ఫ్యాబ్రిక్లో కూడా మీకు ఇలాగా సన్నగా లైన్స్ ఉంటాయి, బ్రాసో లైన్స్ ఎలా ఉంటాయి అలాంటి లైన్స్ కూడా ఉంటుందండి ఫ్యాబ్రిక్లో. ఇందులో స్పెషల్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూసేద్దాం ఎలా ఉందో. కంప్లీట్గా వర్క్ అండి ఫుల్గా మీకు. ఇందులో చూడండి, బ్లౌజ్లో కంప్లీట్గా digital print, sequence, tone to tone work కూడా ఉంది. కిందన కట్ వర్క్ కూడా ఉందండి. హ్యాండ్స్కి కట్ వర్క్ కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇందులో ఉన్న కలర్స్ చూడండి, మొత్తం కంప్లీట్గా మీకు సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, కొత్త మోడల్, కొత్త వెరైటీ. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్, మూడు వందల ఎనభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి. వర్క్లోని ప్రింట్లో వర్క్ కొత్త ఐటమ్, హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా సూపర్ అండి. దీని ప్రైస్ కూడా చూడండి, five fifty range market price అండి. నేను ఈరోజు మీకు ఆఫర్ రేట్లో ఇస్తాను ఇది ఈ ఐటము. చూడండి, ఫస్ట్ మోడల్ చూసేద్దాం. చూడండి, శారీ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే కంప్లీట్గా వర్క్ అండి. కొంగు సైడ్ చూడండి, టూ రెండు బుట్టాలు వస్తాయి ఇలాగా, దానిపైన మళ్ళీ స్టోన్ కూడా ఉంటుంది, టోన్ టు టోన్. కంప్లీట్గా చూడండి ప్రింట్, ఇది వర్క్ కంప్లీట్గా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ బార్డర్ ఉంటుంది. మొత్తం శారీలో ఉంటుందండి ఇది. ఇలాగా చూడండి, మొత్తం చీరలో ఇలా వస్తుంది. మధ్యలో ప్రింట్ కూడా కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ అండి ఇది. చూడండి, మొత్తం శారీలో కంప్లీట్గా బార్డర్ వర్క్ వచ్చి మీకు ఇది బ్లౌజ్, బ్లౌజ్కి కూడా ఇలాగే బార్డర్ వస్తుందండి. ఇది చూడండి, కంప్లీట్గా టోన్ టు టోన్ బార్డర్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. కొత్త ఐటమ్, కొత్త మోడలు. రేట్ అయితే మీకు చూడండి మార్కెట్లో కొంటే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ ఉంది. ఈరోజు నేను ఆఫర్ రేట్లో ఇస్తున్నా. Price only three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఈ ఐటమ్ అయితే అందరికీ తెలుసు, ఫుల్ రన్నింగ్లో ఉన్న ఐటమ్ అండి. ప్లేన్ అయితే చాలామంది కొన్నారు మా దగ్గర కూడా. ఇందులో హెవీ వర్క్ వస్తుందండి బ్లౌజ్కి. బ్లౌజ్ కూడా చూపిస్తా, స్పెషల్ బ్లౌజ్ ఎలా ఉంటుందో. ఫస్ట్ మనం శారీ చూసేద్దాం. చూడండి, కంప్లీట్గా శారీ ఎలా ఉంటుందండి, ప్లెయిన్ శారీ. చూడండి, మొత్తం మీకు అదే complete brasso border, nine inches border ఉంటుంది. పైన మీకు ఇదే ఫోర్ ఇంచెస్ బార్డర్. చాలా బాగుంటుందండి. కలర్ రేంజ్, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మెయిన్ ఏంటంటే వర్క్ బ్లౌజ్ అండి. చూడండి, ఇలాగ వర్క్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ అనేది చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, ప్లస్ వర్క్ ఫుల్గా వస్తుంది కంప్లీట్గా. మీకు ఇది full hands, full size work blouse అండి. కొన్ని చూడండి ఖాళీ కిందనే ఇలాగా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, అది తక్కువ రేట్లో ఉంటుంది, క్వాలిటీ కూడా తక్కువ ఉంటుంది బ్లౌజ్ది. ఇది ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్, వర్క్ కూడా ఫుల్గా ఉంటుందండి. ఇందులో చూడండి ఇలాగా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ త్రీ నైంటీ రూపీస్, మూడు వందల తొంభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ క్యాట్లాగ్లో చాలా బాగుంటుందండి. ఇది కొత్త మోడలు ఇచ్చోండి, డోరియా క్లాత్ అండి. దీనికి టజిల్స్ కూడా ఉంటాయి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే న్యూ క్వాలిటీ, న్యూ వెరైటీ అండి. చూడొచ్చు, ఇలాగా డోరియా షిఫాన్ అంటారు దీన్ని. ఇందులో మీకు ముందు మొత్తం శారీ డిజైన్ ఎలా ఉందో చూసేద్దాం. ఇదైతే కొంగు సైడ్ అండి. కొంగు సైడ్ మీకు ఇలాగా టజిల్స్ ఉంటాయి. ఇచ్చోండి, కంప్లీట్గా శారీ ఇలా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు కంప్లీట్గా షిబోరి ప్రింట్ పైన ఫ్లవర్ డిజైన్ ఉందండి. మొత్తం శారీ ఇలాగే మీకు ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. దీనికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలాగా మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఉంది. విచిత్ర సిల్క్ బ్లౌజ్ అండి ఇది. దీనిపైన మీకు కంప్లీట్గా heavy sequence plus tone to tone thread work ఉంటుందండి. ఇలాగా కంప్లీట్గా జాల్ వర్కే ఉంటుంది. ఇది కూడా ప్యాటర్న్ వర్క్. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. చూడండి, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. దీనికి ఇలాగా క్యాట్లాగ్ కూడా వస్తుందండి. ఇలాగా క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్లో ఉంటుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్, నాలుగు వందల అరవై రూపాయలు. నెక్స్ట్ న్యూ ఐటమ్ క్యాట్లాగ్ అండి. క్యాట్లాగ్లో చాలా బాగుంటుంది. హెవీ మీకు రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన షైనింగ్ కూడా ఉంటుందండి ఈ ఫ్యాబ్రిక్కి. ఈ డిజైన్ అయితే ఇప్పుడు బాగా లేటెస్ట్గా బాగా నడుస్తుందండి. మొత్తం కంప్లీట్గా డిజైన్ అనేది గ్రే కామన్ కలర్లో ఉంటుందండి. మీకు శారీ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇచ్చోండి, ఇది కొంగు పార్ట్. దీనికి ఇలాగా టజల్స్ ఉంటాయి కొంగుకి. ఇది మొత్తం శారీ డిజైన్. శారీ డిజైన్లో ఇలాగా మీకు గ్రే కలర్ బార్డర్, పైన కిందన ప్లెయిన్ బార్డర్, మధ్యలో బుట్టాలు ఉంటాయండి, మ్యాంగో బుటీస్. కంప్లీట్గా శారీ డిజైన్ ఇలాగే ఉంటుందండి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. గ్రేలో మీకు చిన్న చిన్న బుట్టాల బ్లౌజ్, ఇలాగా పెద్ద సైజు ఫ్రీ సైజ్ బ్లౌజ్ ఉంటుందండి. ఇందులో మీకు ఇలాగా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. దీనికి కూడా పోస్టర్ క్యాట్లాగ్ వస్తుంది. ఇలా చూడొచ్చు మీరు, చాలా బాగుంటుందండి క్యాట్లాగ్ ఐటమ్. క్యాట్లాగ్లో అయితే మా షాప్లో ఇంకా చాలా రకాలు చాలా వెరైటీస్ ఉంటాయండి. మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా రకాలు కూడా చూసి తీసుకోవచ్చండి. దీనికి కూడా price only three forty rupees, మూడు వందల నలభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ క్యాట్లాగ్లో కోడియాక్ బ్రాసో. కోడియాక్ బ్రాసోలో కొత్త డిజైన్, కొత్త మోడల్ అండి. కోడియాక్ బ్రాసోలో ఇప్పటి వరకు ప్లెయిన్ బార్డరే వచ్చేదండి. ఇప్పుడు మేము ఇస్తున్నాం మీకు దీనిపైన కూడా డిజైన్ బార్డర్, అది కూడా కలంకారీ డిజైన్. చూడండి, మొత్తం ముందు కొంగు చూసేద్దాం. చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి. చూడండి, శారీ డిజైన్ ఇలా ఉంటుంది. కంప్లీట్గా మీకు ప్లెయిన్ కాకుండా చూడండి కలంకారీ బార్డర్ డిజైన్ ప్రింట్ వస్తుంది. కంప్లీట్గా శారీ డిజైన్ కూడా స్పెషల్ ఇక్కత్ డిజైన్ అండి. ఇది చాలా బాగుంటుంది డిజైన్, న్యూ డిజైన్. ఇలా ఇక్కత్ డిజైన్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా చూడండి, ఇది బ్లౌజ్, ఇలాగ చిన్న చిన్న మ్యాంగో బుట్టాల బ్లౌజ్. ఇందులో ఇలాగ eight colour matching set with catalogue కూడా వస్తుంది. క్యాట్లాగ్ పోస్టర్. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. టిష్యూ పట్టులో చూడండి, చాలా బాగుంటుందండి మోడల్. ఇది కంప్లీట్గా పట్టు మోడల్ అండి. ఇది మీకు రిచ్ పళ్ళు, ఇదిగోండి ఇలాగా రిచ్ పళ్ళు ఐటమ్ ఇది. చూడండి, ఇలాగా టజల్స్ కూడా ఉంటాయండి కొంగుకి, రిచ్ పళ్ళు ఉంటుంది. యాక్చువల్లీ చూడండి, దీని ప్రైస్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి రేంజ్. నేను ఈరోజు మీకు ఇది ఆఫర్ రేట్లో ఇస్తానండి. కంప్లీట్గా వీవింగ్ బుట్టాలు ఉంటాయండి. కంప్లీట్గా మీకు టూ సెట్స్ కూడా బార్డర్ వస్తుంది. చూడండి, మొత్తం శారీ డిజైన్ ఫస్ట్ ఇలా ఉంటుంది కంప్లీట్గా. చూడండి, మొత్తం శారీ డిజైన్ ఇలా వచ్చి ఇందులో మీకు కంప్లీట్గా హెవీ బ్రాకెట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు పెద్ద free size heavy brocade blouse ఉంటుందండి. ఇందులో కూడా మీకు ఎలాంటి కలర్స్ ఎలాంటి డిజైన్స్ వస్తాయో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఈ డిజైన్లో చూడండి, ఫోర్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఫోర్ కలర్స్ సెట్ అయితే మీరు ఫోర్ కలర్స్ సెట్ తీసుకోవచ్చు. ఇందులో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తా. ఇలాగా డిజైన్స్ బార్డర్స్ కూడా మారుతూ ఉంటాయండి. ఇందులో చాలా డిజైన్స్ చాలా బార్డర్స్ కూడా ఉన్నాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు వాట్సాప్ పెట్టమంటే అన్ని ఫొటోస్ కూడా వాట్సాప్ పెడతామండి. ఇలా ఫోర్ కలర్స్ సెట్ తీసుకోవాలా. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే సెవెన్ ఫిఫ్టీ. ఈరోజు మేము ఇస్తున్నాం ఆఫర్లో offer rate only price four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ రఘువంశీ పట్టు అండి. రఘువంశీ పట్టులో చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్త కలర్ రేంజ్ వచ్చింది. ఎనీ టైం మా దగ్గర ఇది కలర్ రేంజ్ మారుతుందండి. ఇప్పుడు కంప్లీట్గా చాలా వెరైటీస్ వచ్చాయి ఇందులో కూడా. చూడండి, ఫస్ట్ మనం కొంగు చూసేద్దామండి. చూడండి, ఇలాగా రిచ్ పళ్ళు వస్తుందండి. కంప్లీట్గా రిచ్ పళ్ళు వచ్చి ఇచ్చోండి, మొత్తం శారీ డిజైన్ కంప్లీట్గా వీవింగ్ అండి. మీకు మీనా బుట్టాలు కూడా ఉంటాయి. కిందన బార్డర్ జరీ బార్డర్, పైన కూడా జరీ బార్డర్ వస్తుందండి. మొత్తం శారీ డిజైన్ కంప్లీట్గా ఇలా ఉంటుంది. చూడండి, మొత్తం శారీ డిజైన్ ఇలా వచ్చి మీకు థ్రెడ్ they brocade blouse, ఇగోండి హెవీ బ్రాకెట్ బ్లౌజ్. ఇది చూడండి, మొత్తం శారీ డిజైన్ చూసారు కదండి. ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. ఇది చూడండి, ఇందులో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది మీకు. ఇలాగా ఫోర్ కలర్స్ ఉంటాయండి. చాలా బాగా ఫుల్గా రన్నింగ్ ఉందండి ఈ ఐటమ్. ఇప్పటివరకు ఎవరైతే తెప్పించలేదో ఫస్ట్గా తెప్పించండి, ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ ఈ ఐటమ్ అయితే రిపీట్గా రిపీట్ అడుగుతారు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్, ఐదు వందల ఎనభై రూపాయలు. పట్టులో చూడండి కొత్త ఐటమ్ ఇలాగా బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. న్యూ మోడల్, న్యూ వెరైటీ అండి ఇది.
రేంజ్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. మీకు డబల్ రేట్లో మీరు సేల్ చేసుకోవచ్చు. అలాంటి ఐటమ్, అలాంటి వెరైటీ అండి. కంప్లీట్గా రిచ్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్. ఫస్ట్ మీకు బ్లౌజ్ చూపించేస్తానండి. ఇది చూడండి, ఇలాగా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, స్టార్టింగ్లోనే ఇలాగా హెవీ బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఇలాగా రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుందండి. హెవీ రిచ్ పళ్ళు విత్ మీనా. శారీ డిజైన్ కంప్లీట్గా ఇలా ఉంటుందండి మొత్తం. ఇది చూడండి, కంప్లీట్గా శారీ డిజైన్ ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుందండి. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కొత్త ఫ్యాబ్రిక్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. ఇందులో మీకు టూ డిజైన్స్ ఉన్నాయండి. టూ డిజైన్స్లో కూడా కలర్స్ ఎలాంటివి ఉన్నాయో చూపించేస్తా. ఫస్ట్ ఈ డిజైన్లో కలర్స్ చూడండి. కొత్త కొత్త కలర్ మ్యాచింగ్ అండి, న్యూ కలర్ మ్యాచింగ్. ఇప్పటి వరకు మా దగ్గర పట్టులో ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చింది ఇలాంటి కలర్ మ్యాచింగ్. అయితే చాలా రకాలు ఉన్నాయి పట్టులో, కాకపోతే ఇది కొత్త కలర్ మ్యాచింగ్ వచ్చిందండి. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్లో ఈ ఫోర్ కలర్స్ అండి. నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, బార్డర్ కూడా చాలా బాగుందండి. ఇందులో కూడా ఇలాగే ఫోర్ కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చండి. ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, ఆ ఐటమ్ మీకు మేము తొందరగా పంపించేస్తామండి. ఇలాగ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ఎయిట్ సిక్స్టీ రూపీస్, ఎనిమిది వందల అరవై రూపాయలు. ఈజీగా మీరు ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్కి సింగిల్ శారీ మీరు సేల్ చేసుకోవచ్చండి. ఇలాగా లగన్ షా శారీస్లో, డైలీ వేర్లో, క్యాట్లాగ్లో, మీకు పట్టులో కూడా కొత్త కొత్త మోడల్స్ అయితే మా దగ్గర డైలీ వస్తూ ఉంటాయండి. మీకు ఆన్లైన్ పర్చేస్ చేయాలంటే మీకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి మీరు కాల్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. మేము డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా పంపించేస్తామండి. నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.